Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయి, తప్పకుండా వినండి. ఈ కథ పేరు తెలివి తక్కువ పనులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ శ్రమను కోరి తెచ్చుకున్నావో లేదో కాని కొందరు ఆపదలను కోరి తెచ్చుకుంటారు. చేతికి అందుబాటులోకి వచ్చిన లాభాన్ని కాలదన్నుకుంటారు. ఇలాంటి తెలివి తక్కువ పనులు చేసే వారికి తార్కాణం చంద్రహాసుడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం రవివర్మ, శశివర్మ అని ఇద్దరు రాజులు ఇరుగు పొరుగు రాజ్యాలను పాలించేవారు. ఆ రెండు రాజ్యాల మధ్య అనాదిగా వైరం ఉంటూనే ఉన్నది. అప్పుడప్పుడు యుద్ధాలు జరిగేవి. కానీ రెండింటినీ ఏలే శక్తి ఏ రాజుకు లేకపోయింది. రవివర్మ తన కూతురికి స్వయంవరం ప్రకటిస్తూ శశివర్మ కుమారుడు చంద్రహాసుణ్ణి ఆహ్వానించడానికి ప్రత్యేకంగా ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి శశివర్మతో తమ ప్రభువైన రవివర్మ శశివర్మతో బాంధవ్యం కోరుతున్నాడని, ఉభయ దేశాల మధ్య ఉంటూ వస్తున్న శత్రుత్వం తొలగిపోవాలని ఆయన కోరికని చెప్పాడు. ఈ మాట విని శశివర్మ సంతోషించాడు. ఎందుచేతనంటే తనకు ఒక్కడే కొడుకు, రవివర్మకు ఒక్కతే కూతురు. ఈ వివాహం జరిగితే చంద్రహాసుడు రెండు దేశాలను ఏకం చేసి పాలిస్తాడు. ఆ విధంగా తన తాత ముత్తాతల ఆశయం సిద్ధిస్తుంది. అందుచేత ఆయన చంద్రహాసుడికి ఈ ఆహ్వానం గురించి చెప్పి స్వయంవరానికి వెళ్ళమని ప్రోత్సహించాడు. చంద్రహాసుడికి వెళ్ళటం ఇష్టం లేదు. అయినా తండ్రి మాట తీసేయలేక తన మిత్రుడు సుబుద్ధిని వెంటబెట్టుకుని అతను రవివర్మ రాజ్యానికి బయలుదేరాడు. వాళ్ళిద్దరూ అరణ్యం గుండా తమ గుర్రాల మీద పోతూ మధ్యదారిలో ఒక ఆటవికుల తండాకు చిక్కారు. ఆ ఆటవికులు వారిని బంధించి తమ నాయకుడి వద్దకు తీసుకుపోయారు. సుబుద్ధి ఆటవిక నాయకుడితో తాము ఎవరో, ఏం పని మీద పోతున్నారో చెప్పాడు. మీరు ఎవరైతే మాకేం, మా పొలిమేరలోకి వచ్చిన విజాతీయులను మేము మా దేవతకు బలి ఇస్తాం. కాదంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మా సూర్యుడితో పోరాడి గెలిస్తే మీరు మీ దారిన పోవచ్చు అన్నాడు ఆటవిక నాయకుడు. ఆ వీరుడితో నేను పోరాడతాను అన్నాడు చంద్రహాసుడు.
వీళ్ల కట్లు విప్పి వీళ్లను స్వేచ్ఛగా వదలండి, రేపు ఉదయం పోరాటం ఏర్పాటు చేస్తాను అన్నాడు ఆటవిక నాయకుడు. ఆయన చంద్రహాసుణ్ణి సుబుద్ధిని విడిపించడమే కాక ఆ రాత్రి వాళ్ల భోజనానికి పడకకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయించాడు. ఆ రాత్రి సుబుద్ధి చంద్రహాసుడితో, మనం పారిపోదాం, మనకు ఎవరూ కాపలా లేరు. రేపు నువ్వు ఈ అడవి మనుషులతో పోరాడటం దేనికి? వీళ్ళు చాలా బలంగానూ మొరటగానూ ఉంటారు. నువ్వు గెలుస్తావని ఏమిటి అన్నాడు. అలా పిరికిగా పారిపోయే కన్నా వీరుడైన వాడి చేతిలో చావటం మేలు కాదా? మనని నమ్మి కదా వీళ్ళు మనని స్వేచ్ఛగా వదిలేశారు. వాళ్లను మోసగించడం కన్నా నీచం ఉంటుందా? మనకేమీ భయం లేదు అన్నాడు చంద్రహాసుడు. మర్నాడు చంద్రహాసుడికి ఒక ఆటవిక వీరుడికి పోరాటం జరిగింది. అందులో చంద్రహాసుడు గెలిచాడు. ఆటవికుల నాయకుడు చంద్రహాసుడికి సుబుద్ధికి కానుకలిచ్చి సన్మానించి పంపేశాడు. తన ఆహ్వానం అందుకుని స్వయంవరానికి వచ్చిన చంద్రహాసుడికి విడిది ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయించాడు రవివర్మ. స్వయంవరం సందర్భంగా అందులో పాల్గొనటానికి వచ్చిన వారి మధ్య చాలా పోటీలు ఏర్పాటు చేశారు. చంద్రహాసుడు అన్ని పోటీలలోనూ గెలిచి అందరినీ ఓడించాడు. రవివర్మ చంద్రహాసుడితో, రేపు ఉదయం నీకు కమలనాభుడు అనే అతనితో పోటీ జరుగుతుంది. అతను ఇంతవరకు పోటీలలో పాల్గొనలేదు. మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వారికి నా కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఈ మాట విని సుబుద్ధికి ఆగ్రహం వచ్చింది. అతను చంద్రహాసుడితో, ఈ రాజు ఉద్దేశం ఏమిటి? పోటీలో పాల్గొన్న అందర్నీ నువ్వు ఓడించావు. నీకు ఈయన తన కూతుర్నిచ్చి చెయ్యక మళ్ళీ ఇంకెవరితోనో కొత్తగా పోటీ అంటాడేమిటి? నేను వెళ్ళి అడిగి రానా అన్నాడు. ఆ రాజు దగ్గరికి పోయి నీవేమీ అడగవలసిన అవసరం లేదు. నాకు పరిస్థితి అంతా అర్థమయ్యింది అన్నాడు చంద్రహాసుడు. అతను అర్ధరాత్రి వేళ సుబుద్ధిని నిద్రలేపి, మనం బయలుదేరిపోదాం పద, తెల్లవారే లోపుగా ఈ రాజ్యం పొలిమేర దాటిపోవాలి అన్నాడు. సుబుద్ధికి ఈ మాట వినగానే నిద్రమత్తు వదిలింది. అతను చంద్రహాసుణ్ణి యగాదిగా చూసి, అదేమిటి, రేపు ఆ పోటీ కూడా గెలిచి రాజకుమార్తెను పెళ్లాడవా? అందుబాటులోకి వచ్చిన వివాహాన్ని వదులుకుంటావా అన్నాడు. చంద్రహాసుడు సుబుద్ధి మాట వినిపించుకోక అతన్ని వెంటనే బయలుదేరతీశాడు. ఇద్దరు తమ గుర్రాల మీద వెంటనే బయలుదేరి మర్నాడు అపర్ణాహానికి సురక్షితంగా తమ నగరం చేరుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చంద్రహాసుడు బుద్ధిహీనుడా?
దుస్సాహసం కలవాడా, పిరికివాడా? అతను ఆటవికల నుండి పారిపోక పోరాటానికి ఎందుకు ఒప్పుకున్నాడు? ఆ పోరాటంలో అతను ఓడితే ఏమయ్యేది? స్వయంవరంలో అన్ని పోటీలలోనూ గెలిచి ఇంకొక్క పోటీ మాత్రమే ఉందనగా ఎందుకు చీకటి మాటున పారిపోయాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రహాసుడు తెలివి, ధైర్యము, ఔదార్యము, ఆత్మవిశ్వాసము కలవాడు. నువ్వు చెప్పిన అవలక్షణాలు అతనిలో మచ్చుకైనా లేవు. అతను ఆటవికల నిజాయితీని మెచ్చుకుని వారిలాగే తాను కూడా మాటకు కట్టుబడిపోయాడు. కానీ రవివర్మ విశ్వాసఘాతకుడన్నది ముందే తెలిసిపోయింది. తన కుమార్తె పెళ్లికి పోటీలు ఏర్పాటు చేయదలిచినవాడు ప్రత్యేకంగా మనిషిని పంపి చంద్రహాసుణ్ణి ఆహ్వానించడంలో కుట్ర ఉండి ఉండాలి. చంద్రహాసుడి తండ్రి ఆలోచించినట్టే రవివర్మ కూడా ఆలోచించి ఎలాగైనా చంద్రహాసుణ్ణి హతమార్చితే తనకు శశివర్మ రాజ్యం దొరుకుతుంది అని, ఆ విధంగా తన తండ్రి తాతలు చెయ్యలేకపోయిన పని తాను చేసినవాడవుతాడని అంచనా వేసి ఉండాలి. ఈ సంగతి చంద్రహాసుడు అర్థం చేసుకున్నాడు. సుబుద్ధి అర్థం చేసుకోలేదు. అయినా పిరికివాడు అనిపించుకోవడం ఇష్టం లేక చంద్రహాసుడు అన్ని పోటీలలోనూ పాల్గొని గెలిచాడు. ఇంకో పోటీ అదనంగా రవివర్మ సృష్టించినది. చంద్రహాసుణ్ణి మోసంతో హతమార్చడానికే అయి ఉండాలి. ఆ అవకాశాన్ని రవివర్మకు ఇయ్యడం ఇష్టం లేక చంద్రహాసుడు అర్ధరాత్రి వేళ బయలుదేరి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ పేరు దేశాటన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఈ శ్రమతో కూడిన పని పెట్టినవాడు నీ తండ్రి కాడు కదా. ఎందుకంటే కొందరు తండ్రులు తమ కొడుకులను అష్ట కష్టాలకు గురి చేస్తేనే కాని తృప్తి పడలేరు. అందుకు నిదర్శనంగా నీకు కళింగరాజైన గుణశేఖరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అని ఇలా చెప్పసాగాడు. కళింగ రాజ్యాన్ని పాలించిన గుణశేఖరుడికి ఒక్కడే కొడుకు. అతని పేరు రాజశేఖరుడు. రాజశేఖరుడు యుక్త వయసు వచ్చేసరికి అన్ని విద్యలలోనూ ఆరితేరాడు. అతని జ్ఞానం పరిపూర్ణమయ్యిందని గురువులు ఒప్పుకున్నారు. ఆ జ్ఞానానికి తగిన అనుభవం కూడా ఉంటే తన కొడుకు రాణించగలడు అన్న ఉద్దేశంతో గుణశేఖరుడు తన కొడుకును దేశాటన చేసి రమ్మన్నాడు. తండ్రి మాట ప్రకారం రాజశేఖరుడు ఒంటరిగా బయలుదేరి తూర్పు దిక్కుగా ప్రయాణమై వెళ్ళాడు. రాజు అతని వెనుకగా తన చారులను పంపి అవసరమైతే వాళ్ళు రాజశేఖరుడికి సహాయపడేటట్టు ఏర్పాటు చేశాడు. కానీ ఈ సంగతి రాజశేఖరుడు ఎరుగడు. అతను కొత్త ప్రదేశాలు, ప్రకృతి దృశ్యాలు చూసుకుంటూ ఒకరోజు చీకటి పడే వేళకు అరణ్య ప్రాంతానికి వచ్చాడు. అతను ఏమి చెయ్యటమా అని ఆలోచిస్తుండగా అస్పష్టంగా మూలుగు వినపడింది. అతను ఆ దిశగా వెళ్ళి భూగర్భంలోకి ఎగుడు దిగుడుగా మెట్లు ఉండటం చూశాడు. అతను వాటి వెంబడి దిగిపోతే ఒక పాతాళ భైరవి విగ్రహము, దానికి ఎదురుగా స్తంభానికి కట్టి ఉన్న ఒక సుందరి కనిపించాయి. మూలుగుతున్నది ఆ సుందరే. ఎవరు నువ్వు? నిన్నిక్కడ ఎవరు కట్టేశారు అని రాజశేఖరుడు సుందరిని అడిగాడు. నేను మాళవ దేశపు రాజకుమార్తెను. నా పేరు మణిమాల. ఒక మాంత్రికుడికి ఒక కూతురు ఉండేది. ఆమె చనిపోయింది. ఆమె జన్మ నక్షత్రాన్నే పుట్టిన కన్యను ఈ మహాకాళికి బలి ఇస్తే తన కూతురు బతుకుతుంది అన్న నమ్మకంతో మాంత్రికుడు అదే నక్షత్రాన పుట్టిన నన్ను తెచ్చాడు. ఈ రాత్రికి నన్ను బలి ఇయ్యబోతాడు అన్నది ఆమె. నీకేమీ భయం లేదు. నేను నిన్ను రక్షించడమే కాక ఆ మాంత్రికుడి భయం శాశ్వతంగా దూరం చేస్తాను అని రాజశేఖరుడు మరొక స్తంభం చాటున దాక్కున్నాడు. కొంతసేపటికి మాంత్రికుడు వచ్చి దేవీ విగ్రహం ముందు కూర్చుని మంత్రోచ్చాటన ప్రారంభించాడు. రాజశేఖరుడు తన కత్తి దూసి స్తంభం చాటు నుంచి వచ్చి మాంత్రికుడు తల నరికేశాడు. తరువాత అతను మణిమాల కట్లు విప్పి ఆమెను తన గుర్రం మీదనే ఎక్కించుకుని మాళవ దేశానికి వెళ్ళాడు. మాళవరాజు రాజశేఖరుడికి తన కృతజ్ఞత తెలుపుకుని మణిమాలను అతనికి ఇచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. తరువాత రాజశేఖరుడు భార్యా సమేతంగా తన దేశానికి తిరిగి వచ్చి తండ్రికి జరిగినదంతా చెప్పాడు. గుణశేఖరుడు సంతోషించాడు. కొద్ది కాలం గడిచింది. గుణశేఖరుడు రాజశేఖరుణ్ణి పిలిచి, నీ దేశాటనతో నేను అంతగా తృప్తి పడలేదు. మరొకసారి నువ్వు దేశాటన చేసిరా అన్నాడు. ఈసారి రాజశేఖరుడు పడమరగా బయలుదేరాడు. ఈసారి కూడా అతనికి తెలియకుండా అతని వెనుకగా రాజు పంపిన చారులున్నారు. ఈ ప్రయాణంలో రాజశేఖరుడికి ఎండిపోయి బీటలు పడిన పొలాలు, ఎముకల గూళ్లలా ఉన్న మనుషులు కనపడటం జరిగింది. అతను చాలా బాధపడ్డాడు. గుంపులు గుంపులుగా వలసపోతూ జనం అతనికి ఎదురై తమ దేశంలో క్షామం తాండవిస్తుంది అని, దానికి తోడు కర్కోటకుడైన రాజు తమను పన్నులతో పీడిస్తున్నాడని చెప్పారు. రాజశేఖరుడు మరికొంత దూరం వెళ్ళి ఒక గ్రామం చేరి అక్కడి రైతులను రాజ సైనికులు గ్రామ మధ్యంలో మందవేసి పన్నులు కట్టలేదని హింసించడం కళ్ళారా చూశాడు.
రాజశేఖరుడికి పట్టరాని కోపం వచ్చింది. అతను ఆ దేశపు రాజును కలుసుకుని అతని పరిపాలనను తీవ్రంగా ఖండించాడు. మూర్ఖుడైన ఆ రాజు రాజశేఖరుణ్ణి పట్టి బంధించాడు. ఈ వార్త చారుల ద్వారా గుణశేఖరుడికి తెలిసింది. వెంటనే ఆయన పెద్ద సేనను వెంటబెట్టుకుని వచ్చి ఆ రాజును సంహరించి రాజశేఖరుణ్ణి చెరవిడిపించి ఆ దేశానికి మంచి పరిపాలన ఏర్పాటు చేశాడు. తరువాత ఆయన తన కొడుకు చేసిన రెండవ దేశాటన పట్ల తన సంతృప్తి ప్రకటించి అతన్ని యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. గుణశేఖరుడు తన కొడుకు చేసిన మొదటి దేశాటన పట్ల ఎందుకు తృప్తి చెందలేదు? అది సుఖంగా జరగడమే కాక రాజశేఖరుడికి చక్కని భార్యను కూడా ప్రసాదించింది కదా. అంతకన్నా అతన్ని అష్టకష్టాలకు గురి చేసిన రెండో దేశాటన ఆయనకు ఎందుకు తృప్తి కలిగించింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజా, తన కొడుకును దేశాటనకు పంపినది సుఖ ప్రయాణం చెయ్యటానికి, భార్యను సంపాదించుకోవడానికి కాదు. రాజు కాబోయేవాడికి అత్యవసరమైన అనుభవం సంపాదించగలందులకు రాజశేఖరుడు చేసిన మొదటి దేశాటనలో అలాంటిది ఏమీ జరగలేదు. అందులో అతనికి కలిగిన అనుభవాలు కేవలము వ్యక్తిపరమైనవి. కానీ రెండో దేశాటనలో అతనికి కలిగిన అనుభవం విలువ కలది. అతను ప్రజల బాధలు చూడటమే కాక వాటిని గురించి మంచి పాలకుడు ప్రదర్శించవలసిన వైఖరి ప్రదర్శించాడు. అందుకే అతని తండ్రికి ఆ దేశాటన తృప్తి కలిగించింది అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.